హాయ్ అండి అందరికీ, good morning, good afternoon, good evening. ఏంటి అన్నీ ఒక్కసారే చెప్తున్నా అనుకుంటున్నారా? అదేనండి, మీరు నా వీడియో ఎప్పుడు చూస్తారో నాకు తెలియదు కదా, అందుకే ఒక్కసారే విష్ చేస్తున్నాను. అందరు బాగున్నారా? మా శివయ్య బ్లెస్సింగ్స్ తోటి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఏంటంటే ఇది ఆషాఢ మాసం కదా, ఆషాఢ మాసంలో మంచి స్పెషల్ డిస్కౌంట్ తోటి మంచి మంచి శారీ కలెక్షన్స్ మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఓకే, ఆ శారీ కలెక్షన్స్ చూసేద్దామా? ఓకే, స్పెషల్ ఆషాఢం డిస్కౌంట్ సేల్ అండి. ఫస్ట్ శారీ వచ్చేసి బనారసి సాఫ్ట్ కోరా, డబుల్ కంచి వీవింగ్ బార్డర్ అండి. చాలా మంచి శారీ, బ్రాండెడ్ స్టాక్ అండి ఇది. ఫ్యాబ్రిక్ వెరీ స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంటుంది. చాలా అంటే చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందండి. దీని కాస్ట్ ఏంటంటే రియల్ కాస్ట్ వచ్చేసి 1650, డిస్కౌంట్లో ఎంతకు వస్తుందంటే ఓన్లీ 999. ఓకేనా అండి? అంటే 1000 రూపీస్లోనే వచ్చేస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సాఫ్ట్ వామ్ సిల్క్ క్వాలిటీ అండి. మంచి బ్రాండెడ్ స్టాక్స్ అండి ఇవన్నీ. కాస్ట్ వచ్చేసి 1580, ఓన్లీ 1580 అండి. అంటే ఇది డిస్కౌంట్ సేల్, డిస్కౌంట్ పోను ఈ కాస్ట్లో మీకు వచ్చేస్తుంది 1580 రూపీస్ ఓన్లీ. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్స్ వచ్చేసి ప్యూర్ సాఫ్ట్ సిల్క్ క్వాలిటీ. ఓకేనా అండి? ప్యూర్ సాఫ్ట్ సిల్క్ క్వాలిటీ అండి. దీని కాస్ట్ వచ్చేసి 2050. ఓకేనా? 2050 అంటే నేను ఓన్లీ డిస్కౌంట్లో వచ్చే కాస్ట్నే చెప్తున్నానండి, రియల్ కాస్ట్ చెప్పట్లేదు. ఎందుకంటే వీడియో చాలా లాంగ్ అయిపోతుంది అనేసి నేను డిస్కౌంట్లో ఉన్న కాస్ట్నే చెప్తున్నాను. ఓకేనా? నెక్స్ట్ శారీ వచ్చేసి బనారసి పట్టు sarees అండి. ఇదేంటంటే దీనికి రియల్ కాస్ట్ వచ్చేసి 1450 to 1850 ఉంటుందండి. 1450 to 1850. కానీ మనకు ఆఫర్లో ఎంతకు వస్తుందంటే ఓన్లీ 780 రూపీస్కి వస్తుంది. ఓకేనా? రియల్ కాస్ట్ వచ్చేసి 1450 నుంచి 1850లో ఉంటుంది. కానీ మనకి ఇప్పుడు ఆషాఢం ఆఫర్ ఉంది కాబట్టి ఆ ఆఫర్లో 780 రూపీస్కే వచ్చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ప్యూర్ సాఫ్ట్ టెబీ సిల్క్. ఓకేనా? ప్యూర్ సాఫ్ట్ టెబీ సిల్క్ శారీ. ఇది హ్యాండ్ వర్క్తో చేసిందండి. స్టోన్స్ ఉన్నాయి కదా, ఈ స్టోన్స్ హ్యాండ్ వర్క్ చేసిందన్నమాట. శారీ అయితే చాలా బాగుందండి. ఇది డిస్కౌంట్లో ఎంతకు వస్తుందంటే 1180 రూపీస్కి వస్తుంది. ఓకేనా? ఓన్లీ 1180 రూపీస్కి. ఇవన్నీ బ్రాండెడ్ అండి, బ్రాండెడ్ sarees. సేమ్ మీరు ఇప్పుడు ఫోటోలో చూసినట్టే బయట సేమ్ యాస్టీస్గా అలానే ఉంటాయి. మీరు ఆర్డర్ చేసుకున్నాక అంటే మీరు చూస్తారు కదా, రివ్యూ పిక్స్ కూడా ఉన్నాయండి మీకు కావాలంటే.
ఇందులో ఏంటంటే ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. ఒకే వీడియోలో పెట్టాలంటే కుదరట్లేదు, వీడియో చాలా లాంగ్ అయిపోతుంది కదా. ఈ sarees లో మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. మీరు ఒకవేళ తీసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. ఎలా కాంటాక్ట్ అవ్వాలో అనేది చెప్తాను మీకు, ఓకేనా? ఇంకా కిడ్స్ వేర్ కూడా ఉన్నాయండి, కానీ అన్నీ ఒకే వీడియోలో చేయాలంటే కుదరట్లేదు. కిడ్స్ వేర్ ఇంకో వీడియో చేస్తాను, ఓకేనా? ఇంకా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. కలర్స్ కావాలి అనుకుంటే మీరు నాకు స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి, దాన్ని బట్టి నేను అందులో ఎన్ని కలర్స్ ఉన్నాయో ఆ ఫొటోస్ మీకు పంపిస్తాను, ఓకేనా? ఓకే అండి, ఇంకా మంచి మంచి కలెక్షన్స్ తోటి మీ ముందుకు వస్తాను. నా నోటిఫికేషన్స్ మీకు రావాలంటే ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ మీ, ఓకేనా అండి? Thank you.